జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. ఈరోజు కొద్దిసేపటి క్రితం హైదరాబాద్లో జర్నలిస్టుల మీద దాడి జరిగింది. అంటే బీఆర్ఎస్ గుండాల దాడి, బీఆర్ఎస్ గుండాలు దాడి చేశారు జర్నలిస్ట్ మీద. అన్యాయాన్ని ప్రశ్నించిన ఒక జర్నలిస్ట్ మీద దాడి. తెలంగాణ జర్నలిస్ట్ సంక్షేమ సంఘం కోశాధికారి సతీష్ మీద ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ అనుచరుల గుండాల దాడి. ఇంత హేయమైన చర్య. ఈ దాడిని ప్రజా సంకల్పం గ్రూప్ లింక్ మీడియా ఖండిస్తుంది. తెలంగాణ జర్నలిస్ట్ సంక్షేమ సంఘం తెలంగాణ ఎక్కడ తెలంగాణలో ఏ జర్నలిస్ట్కైనా, ఏ మీడియా ప్రతినిధికి ఎక్కడ ఏమైనా అన్యాయం జరిగినా ముందుండేది ఫస్ట్ తెలంగాణ జర్నలిస్ట్ సంక్షేమ సంఘం. అలాంటి తెలంగాణ జర్నలిస్ట్ సంక్షేమ సంఘం కోశాధికారి పైన బీఆర్ఎస్ గుండాల దాడి, అది కూడా పద్మారావు గౌడ్ ఎమ్మెల్యే అనుచరుల గుండాల వాళ్ళు. ఎందుకంటే అక్రమ నిర్మాణం గురించి వెలికితీశారు. నిన్న వార్తాకథనం వచ్చింది ప్రజాప్రశ్నలో. ముఖ్యమంత్రి గారు తక్షణమే ఈ గుండాల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలా, ఎఫ్ఐఆర్ వేసి వీళ్ళకు నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయాలి. ఎందుకంటే ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం గుండాల జర్నలిస్టుల దాడులు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, జర్నలిస్టులకు న్యాయం చేస్తామనుకుంటే మీ పాలనలో కూడా ఆ గుండాలు ఇంకా వదిలిపెట్టలేరు. జర్నలిస్టుల దాడులు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. తక్షణమే ఇది ఇప్పుడు ప్రస్తుతం లాలాగూడ పోలీస్ స్టేషన్లో బాధితులు అంటే ఈ జర్నలిస్టులు అక్కడ ఉన్నారు. పోలీస్ అధికారులు ఫిర్యాదు చేస్తున్నాం. హైదరాబాద్ సిపి సివి ఆనంద్ సార్ గారికి, అలాగే లాలాగూడ అక్కడ ఏసీపీ గారికి, ఎస్ఎస్ఓ గారికి ఈ గుండాల మీద తక్షణమే ఎఫ్ఐఆర్ చేయాలా, ఎఫ్ఐఆర్ చేయాల్సిందే తక్షణమే. ఎఫ్ఐఆర్ చేసి సోషల్ మీడియా వేదికగా మీరు తెలియచేయాలా మేము ఎఫ్ఐఆర్ చేశామని. నాంచకండి దయచేసి. సివి ఆనంద్ సార్ అంటే మాకు రెస్పెక్ట్. ఈ యొక్క గుండాల మీద కఠినమైన చర్యలు ఉండాలని ప్రజా సంకల్పం గ్రూప్ లింక్ మీడియా డిమాండ్ చేస్తుంది. ముఖ్యమంత్రి గారు తక్షణమే వీటి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి ఈ గుండాల మీద. ఎవరు ఎక్కడ కూడా పారిపోయారంట, ఒకరు బెంగళూరు సైడ్, ఒకరు బాంబే సైడ్. వీళ్ళు ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకొచ్చి ఎఫ్ఐఆర్ చేసి జైల్లో పెట్టాలి వాళ్ళని. పట్ల కృష్ణమన్.